పట్టుదలతో పాదయాత్ర చేసి తనదైన పంచులతో ప్రసంగించి నాటి అధికార పక్షంపై విమర్శలు వర్షం కురిపించిన జగన్ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించారు. అయితే ప్రస్తుత ప్రసంగాలు ఏమాత్రం ప్రజలను ఆకర్షించేలా లేవని విమర్శ సొంత పార్టీ నుంచే వినిపిస్తోంది. పంచులు లేకుండా రొటీన్ గా మాట్లాడితే ప్రజలకు చేరువ కావటం కష్టమని విశ్లేషిస్తున్నారు. జగన్ స్పీచ్ పై Deeksha Media special story. నేను Shanti, welcome to Deeksha Media. Jagan రాజకీయ అరంగేట్రం చేసిన దగ్గర నుంచి ఒక స్టైల్ ఆఫ్ స్పీచ్ ని మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఇక రెండు వేల పదిహేడులో పాదయాత్ర స్టార్ట్ చేసిన సమయంలో ఆయన స్పీచ్ కి కొంత మెరుగులు దిద్దారు. సీఎంగా అధికారంలోకి వచ్చాక తొలినాళ్లలో ఆయన జనంలోకి పెద్దగా రాలేదు. ఇప్పుడిప్పుడే ఆయన మళ్లీ జిల్లా సభలతో హోరెత్తిస్తున్నారు. అయితే జగన్ స్పీచ్ అయితే రొటీన్ గా ఉందని కామెంట్స్ పడుతున్నాయి. విపక్షాలు వైసీపీ మీద దాడి తీవ్రతను పీక్స్ కి చేరుస్తుంటే జగన్ స్పీచ్ దానికి ధీటుగా ఉండడం లేదన్న మాట అయితే ఉంది. జగన్ స్పీచ్ లో పంచులు కూడా పెద్దగా లేకుండా పోతున్నాయి. పైగా వేసినవి ఎక్కడా పేరడం లేదు. పవన్ మీద ఆయన నాలుగు పెళ్లిళ్లు, ఆవేశాలు, పూనకాలు, ఊగిపోవడాలు అంటూ పేల్చిన పంచులకు అనుకున్న రియాక్షన్ అయితే రావటం లేదని అంటున్నారు. జగన్ స్పీచ్ లో వేడి ఎక్కడా కనిపించడం లేదు అన్నది మరో విశ్లేషణ. ఎన్నికల వేళ విపక్షాలన్నీ అఫెన్సివ్ మోడ్లో ఉంటూ దాడి చేస్తుంటే వైసీపీ డిఫెన్సివ్ మోడ్లో ఉంటోందని అంటున్నారు. మేము చేసిన పనులు విపక్షాలకు కనిపించడం లేదా అంటూ వివరణ ఇచ్చే స్పీచ్లు ఎక్కువని అంటున్నారు. మాటకు మాట, పంచులకు పంచులు పడాల్సిందే అన్నది వైసీపీ క్యాడర్ నుంచి కూడా వినిపిస్తున్న మాట. ఇక విపక్షం నుంచి చూస్తే లోకేష్ యువగళం పాదయాత్ర తరువాత స్పీచ్లో రాటు తేలారు. ఆయన వైసీపీ మీద పవర్ఫుల్ పంచులే వదులుతున్నారు. జగనన్న ఫిష్ మార్కెట్ స్కీమ్ కాదు, జగనన్న ఏపీ ఫినిష్ స్కీమ్ అంటూ కోట్ చేస్తుంటే ఎక్కడో జనాలకు కనెక్ట్ అవుతోంది. నాలుగేళ్ల నరకమంటోంది టీడీపీ. సైకో పోవాలి, సైకిల్ రావాలి అన్న స్లోగన్ ఎటు ఉంది. ఏపీ బాగుపడాలి అంటే వైసీపీ ఓడాలి, జనం బాగుండాలంటే జగన్ పోవాలి అంటోంది Janasena. Hello A P, bye bye Y C P అంటూ పవన్ స్వయంగా స్లోగన్ ఇచ్చారు. ఇవన్నీ జనాల్లోకి బాగా వెడుతున్న నేపథ్యంలో జగన్ స్పీచ్లు ఫంక్తు రొటీన్ గా ఉన్నాయని అంటున్నారు. ఆయన విపక్షాలన్నీ కలిసి వస్తాయని చెప్తూ ఉండటం ఇప్పటికే జనాలకు రీచ్ అయిపోయింది. రాజకీయాల్లో ఎవరెత్తులు వారికి ఉంటాయి, దానికి జనాలేం చేస్తారు? వైసీపీ అధినాయకత్వం నిర్వేదంగా స్పీచ్లు ఇస్తోందా అన్న డౌట్లు కూడా కలుగుతున్నాయి. నిజానికి కురుపాం సభలో చూస్తే జగన్ పవన్ కళ్యాణ్ గట్టిగానే విమర్శించారు, బాగా డోస్ పెంచారు. మామూలుగా అయితే పవన్ కి అంతెత్తున కోపం రావాలి, కానీ భీమవరం కార్యకర్తల సమావేశంలో ఉన్న పవన్ అయితే ఫుల్ హ్యాపీగా కనిపించారు. జనసేన ప్రభావం ఏంటి అన్నది సీఎంకు గట్టి నివేదికలు అందాయని, అందుకే ఆయన డోస్ పెంచారన్న ఆనందమైతే పవన్ ముఖంలో కనిపించింది అని అంటున్నారు.
ఒక విధంగా వైసీపీ ఎన్నికలకు చూస్తే స్టార్ క్యాంపెయినర్ ఎవ్వరూ లేరు, జగన్ తప్ప మరో అట్రాక్షన్ లేదు. మరి జగన్ స్పీచ్లే రొటీన్గా ఉంటే అది పార్టీకి ఏ విధంగా మేలు చేస్తుందని అంటున్నారు. కొత్తదనంతో ఉండాలని, పాదయాత్రలో జగన్ చూపించిన ఫైర్ కనిపించాలని, అగ్రెసివ్ మోడ్లో జగన్ గట్టిగా విపక్షాలను అటాక్ చేయాలని అయితే సొంత పార్టీలో ఒక అభిప్రాయంగా ఉంది అని అంటున్నారు. నా ప్రజలు నాకున్నారు, నా పథకాలు నాకున్నాయని కాదు, విపక్షాలను గట్టిగా తిప్పి కొట్టకపోతే అది తీరని డ్యామేజ్ చేస్తుందని అంటున్నారు. తమిళనాడు ఎన్నికల్లో అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఓడిన తర్వాత నాటి అన్నా డిఎంకే నేత జయలలిత తాపీగా నిట్టూరుస్తూ మేము గట్టిగా మా గురించి ప్రచారం చేసుకోలేదు, విపక్షాలను లైట్ తీసుకున్నామని అన్నారు. మీడియాను సైతం ఫేస్ చేయలేదని చెప్పుకొచ్చారు. అంటే ఎన్నికల వేళ ఇవన్నీ కీలకమే అని జయలలిత అనుభవం చెప్తోంది. చంద్రబాబు, పవన్ ఒక ప్లాన్ ప్రకారం జనాల్లోకి వస్తున్నారు. అదే పనిగా వైసీపీ మీద విమర్శలు చేస్తున్నారు. లోకేష్ అయితే సరే సరే. మరి జగన్ ఒక్కడే అయినా గట్టిగా తిప్పి కొట్టాల్సి ఉంది. పనిలో పనిగా తన స్పీచ్ ని కూడా మార్చాల్సి ఉందని అంటున్నారు. మరి వైసీపీ అధినేత C M Jagan plan of action ఎలా చేంజ్ చేస్తారో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.